Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు చూస్తా ఉన్నామండి. యేసుక్రీస్తు రక్తం వలన మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా మంది భయపడతా ఉంటారు, నేను పాపిని, నేను పరలోకానికి వెళ్ళను, నాకు అర్హత లేదు అని భయపడుతూ ఆందోళనలో ఉంటారు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన రక్తం ద్వారా కడగబడిన వారు, క్రీస్తులోనికి బాప్తిజం పొందిన మీరు క్రీస్తును ధరించి ఉన్నారు. హల్లెలూయా. యేసుక్రీస్తు ద్వారా మీరు నీతిమంతులు, ఆయన రక్తము ద్వారా నీతిమంతులుగా మీరు తీర్చబడ్డారు. మీ యొక్క మంచి పనులు, పుణ్యకార్యాలు, ధర్మకార్యాల వల్ల మీరు నీతిమంతులు కాదు, కానీ యేసుక్రీస్తు ద్వారా ప్రభు ఇచ్చిన ఆ ఉచిత రక్షణ ద్వారా మీరు నీతిమంతులు. మనం పరలోకానికి వెళ్ళేది కూడా యేసుక్రీస్తు ద్వారానే. జీవమనే ఆ కృపావరము యేసుక్రీస్తు ద్వారా మనకు ఉచితంగా ఇవ్వబడ్డది. రక్షణ ఉచితమే, స్వస్థత ఉచితమే, ఆశీర్వాదము ఉచితమే, నిత్య జీవ ప్రవేశం కూడా ఉచితమే. హల్లెలూయా. యేసుక్రీస్తులో నీవు నీతిమంతుడవై ఉన్నావు కదండి. మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఆమేన్. రాబోవు ఆ ఉగ్రత నుండి మనం రక్షింపబడతాము. రెండవ రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు రెండవసారి రాకముందు మహాశ్రమల కాలం రాబోతుంది. లోకంలో ఎన్నో ఇబ్బందులు, మహాశ్రమలు, భూకంపాలు, యుద్ధాలు జరగబోతా ఉన్నాయి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన నీవు నిత్య జీవం చేరుకుంటావు. నరకానికి వెళ్ళవు, పరలోకానికి వెళ్తావు. ఈ వాక్యాలను విశ్వసించాలి. బైబిల్లో అనేక వచనాలు ఉంటాయి. వాక్యాన్ని విభజించి చదవాలి అని అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసిన పత్రికలో చెప్పినట్లు కొత్త నిబంధన పాత నిబంధనను విభజించి చదవాలి. కొత్త నిబంధనలో కూడా యేసుక్రీస్తు ద్వారా, శిలువ ద్వారా వచ్చిన ఆ విషయాలను మరింత లోతుగా ధ్యానించాలి. హల్లెలూయా. అన్ని వాక్యాలు ఫోన్లో వింటే కన్ఫ్యూజ్ అవుతాము.
విశ్వాస సహితమైన వాక్యమునే వినాలి. నిన్ను నిత్య జీవానికి నడిపించే ఆ వాక్యాన్ని వినాలి. సిలువను గూర్చిన వార్తను నీవు వినాలి. హల్లెలూయా. విశ్వాసం అనేది వినడం ద్వారా వస్తుంది కదండి. సో అద్భుతమైన ఈ మాటలు మన హృదయాల్లో దాచుకోవాలి. ఆయన రక్తము వలన యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించడం ద్వారా మన పాపములు క్షమింపబడ్డాయి. ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. గొర్రెపిల్ల వలె యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినాడు. సమస్త మానవాళి పాపముల నిమిత్తమై ప్రభువు సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టినాడు. ఇప్పుడు యేసుక్రీస్తునందు నీకు పాప క్షమాపణ ఉన్నది. ఈ మాటలు వింటున్న నీవు నేడే ప్రభును ప్రార్థించు. ప్రభువా, నా పాపములు క్షమించు, నీ రక్తం వలన నేను నీతిమంతుడిగా చెయ్యి, నన్ను పరిశుద్ధపరచు, రాబో ఉగ్రత నుండి నన్ను రక్షించు, నేను పరలోకం వెళ్ళాలి, నిత్య జీవం చేరుకోవాలని నువ్వు ప్రార్థించు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయము చేస్తాడు. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని విశ్వసించాలి కదండి. ఎవరెవరో చెప్తున్న మాటలు మనం నమ్మొద్దు. వాక్యం చెప్తుంది, యేసుక్రీస్తు ద్వారా నీకు నిత్య జీవం ఉంది, యేసుక్రీస్తు ద్వారా నీవు నీతిమంతుడవు, నీ పాపాలు క్షమింపబడ్డాయి. విశ్వసించు. సైతాను చెప్తా ఉంటాడు, నీ పాపాలు క్షమింపబడలేదు, దేవుడు నిన్ను శిక్షిస్తా ఉన్నాడు, నీవు నరకానికి వెళ్తావని సైతాను చెప్తా ఉంటాడు. ఆ మాటలు మనం నమ్మొద్దు. దేవుని వాక్యమునే నమ్మాలి. హల్లెలూయా. ప్రభు మన పాపాలు క్షమించినాడు. మనము పరలోకం వెళ్ళే వారసులము, దేవుని రాజ్యానికి వారసులము, మనము దేవుని పిల్లలము. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారందరినీ మీరు రక్షించుకోండి, వారి పాపములను కడగండి, నీతిమంతులుగా తీర్చండి. ఏ ఉగ్రత వారి మీదికి రావద్దు. పరలోకము చేరుకోవాలి, నిత్య జీవం వైపుగా నడవాలి. అటు రీతిగా నీ బిడ్డలను సిద్ధపరచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.